యర్రగొండపాలెం నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా ఎన్నికైన తాడిపత్రి చంద్రశేఖర్ మొట్టమొదటిసారిగా మార్కాపురం సెవెన్ హోటల్ నందు మాట్లాడి అక్కడి నుంచి త్రిపురాంతకం, అక్కడి నుండి యర్రగొండపాలెం చేరుకోనున్నారు.
ఒక్క జగనన్న సైనికుడికి, అలాగే ఈ యర్రగొండపాలెం నియోజకవర్గాన్ని అంచెలంచెలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క అడ్డాగా మార్చినటువంటి ఈ యొక్క జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ కన్వీనర్లు, మండల స్థాయి పెద్ద నాయకులు, ఎక్స్ ఎంపీపీలు, ఎక్స్ జెడ్పీటీసీలు ఈ యొక్క గ్రామాన్ని, ఈ యొక్క కాన్స్టిట్యున్సీని ఇంతకు ముందు నుంచి పరిపాలించినటువంటి, గత ప్రభుత్వాల్లో పరిపాలించినటువంటి ఎమ్మెల్యేలు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండు పర్యాయాలుగా ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి ఆదిమూలపు సురేష్ గారు, గౌరవనీయులు మంత్రివర్యులు, వారి యొక్క అభిమానులకు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క అధ్యక్షులు వర్యులు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి సార్, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలు, మన పార్టీ అధ్యక్షులకి శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. వారితో పాటుగా ఈ అవకాశాన్ని నాకు ఇచ్చే విధంగా తన ఎంతో కృషి చేసి ప్రయత్నించి నాకు ఈ అవకాశం దక్కేలాగా చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ బాలినేని వాసన్న గారికి, అలాగే ఈ యొక్క ప్రకాశం జిల్లా పెద్దలైనటువంటి అధ్యక్షులు వారు జంకే వెంకటరెడ్డి గారికి, అలాగే ఈ యొక్క ప్రకాశం జిల్లా కన్వీనర్గా ఉన్నటువంటి సాయిరెడ్డి సార్ గారికి, అలాగే ఈ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులుగా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి సార్ గారికి, అట్లాగే ఈ మార్కాపురం వేదికగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వేదిక మీదకి వచ్చినటువంటి ప్రతి ఒక్క పెద్దలకి, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డాగా మార్చినటువంటి ఈ యొక్క నాయకులందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముందుగా ఇది ఒక మీటింగ్ లాగా అనుకోలేదు, అనుకోకుండా పరిచయ కార్యక్రమం కాస్త మీటింగ్ లాగా మారిపోయినటువంటి సందర్భంలో చెప్పకుండా చెప్పిన అందరూ నాది ఈ పార్టీ అని ముందుకు వచ్చి ఒక జన సైన్యంగా వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎంతోసేపు ఓపికగా వారి యొక్క వయస్సును కూడా వారిని ఏమాత్రం వెనకడుగు వేయకుండా వారు నిలబడి, పెద్దలు చాలా వయసు ఉన్నటువంటి వారు కూడా చాలా ఓపికతో నా కోసం, నన్ను సన్మానించడం కోసం, జగనన్న పంపించినటువంటి నన్ను దీవించడం కోసం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి యొక్క ఆమోదంతో పిలుపుతోటి కదలి వచ్చినటువంటి ప్రతి కార్యకర్తకు, పెద్దవాళ్ళకి, ముసలివారికి, అలాగే చిన్న పిల్లలకి, యువకులకి, వాలంటీర్లకి, సచివాలయ కన్వీనర్లకి, ఎంపీటీసీలకి, జడ్పీటీసీలకి, వార్డు మెంబర్లకి, సర్పంచ్లకి, వారితో పాటుగా వచ్చి కదలి వచ్చినటువంటి ప్రతి ఒక్క అభిమానులు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. సచివాలయ కన్వీనర్లతో సహా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరీ ముఖ్యంగా మండల స్థాయిలో ఒక మీటింగ్ అనుకున్నాం, మండల నాయకులతోటి మీటింగ్ అనుకున్నాం. ఆ తర్వాత అది కాస్త మారిపోయి జన బలంతో, జనగళంతో ఒక యుద్ధాన్ని తలపించే విధంగా సైనికులుగా మీరందరూ వచ్చి ఇంత గొప్ప మీటింగ్ని కండక్ట్ చేసినటువంటి ప్రతి బిడ్డకి, ప్రతి కార్యకర్తకు కూడా నమస్కారం. ఒక పది నిమిషాలు కన్వీనర్ గారులతోటి, జడ్పీటీసీలతోటి, ఎంపీపీలతోటి గతంలో వారు చేసినటువంటి